ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత సిహెచ్ రామోజీరావు మరణించిన సందర్భంగా ongole ట్రంక్ రోడ్లోని మాధురి కాంప్లెక్స్ వద్ద ఆయన అభిమానులు శనివారం మధ్యాహ్నం ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రగాఢ సంతాపం తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో Ongole Eenadu reporter B రాఘవరావు, ఈనాడు మాజీ ఫోటోగ్రాఫర్ దగ్గుబాటి వెంకట్రావు, కె సుబ్బారావు, శివజ్యోతి కుమార్, సురేష్, పవన్, మీరావళి, భాను, పి సుబ్బారావు, నాంచారయ్య తదితరులు పాల్గొన్నారు.
దగ్గరకు ముడేది అది కూడా.
ఇంకా దగ్గరగా.
అక్కడ.
ఏనా?
అమర్ రహే రామోజీరావు గారు, అమర్ రహే రామోజీరావు గారు, అమర్ రహే రామోజీరావు గారు, హే రామోజీరావు గారు, అమర్ రహే రామోజీరావు గారు, అమర్ రహే రామోజీరావు గారు, రామోజీరావు గారు, అమర్ రహే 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 అమర్ రహే రామోజీరావు గారు.
ఓకే అన్న.
మా ప్రీతమ నేత, ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు గారు మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం. ఆయన లేరనే మాటను మేము వినడానికే చాలా బాధాకరంగా ఉంది. రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీ రామారావు రాజకీయ రంగంలో ఎలాంటి చరిత్ర సృష్టించారో, పత్రికా రంగంలో రామోజీరావు గారు తనదైన ముద్ర వేసుకున్నారు. తరతరాలు పత్రికా రంగానికి ఆయన మార్గదర్శకులుగా ఉంటారు, ప్రతి ఒక్కరి గుండెల్లో ఉంటారు. ఎన్ని లక్షల మంది ఆయన సంస్థ ఆయన స్థాపించిన సంస్థల్లో ఈరోజు ఉపాధి పొందుతూ ఆయనకి నివాళులర్పిస్తున్నారు. ఆయన లే లేని లోటు ఎవరూ పూడ్చలేదని తెలియజేస్తున్నారు.
ఓకే.
రామోజీరావు గారి మరణం మేమందరం జీర్ణించుకోలేకపోతున్నాం. ఆయన స్థాపించినటువంటి ప్రియా పచ్చళ్ళు, Eenadu, Margadarsi, Ramoji film city, Mayuri film distribution ఇలాంటి సంస్థలు ఎన్నింటిలోనూ ఎంతోమంది లక్షలాది మంది ఉపాధి పొందుతూ ఉన్నారు. ఎంతోమందికి ఆయన మార్గదర్శకులయ్యారు. వారి మరణం తీరని లోటు.